Hello hi everyone, welcome to one more mini vlog అండి. ఇవాళ అయితే నా ఫ్రిడ్జ్లో నేను వెజిటేబుల్స్ని ఎలా ఆర్గనైజ్ చేసుకుంటానో మీ అందరికీ చూపించబోతున్నానండి. ముందుగా మీ అందరికీ చాలా thank you అండి. ముందు పెట్టిన షార్ట్స్ అన్నిటికీ నాకు మంచి రెస్పాన్స్ ఇచ్చారు. మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు చాలా thanks అండి. మీ సపోర్ట్ ఇలానే కంటిన్యూ చేస్తే నేను మరింత మోటివేట్ అయ్యి మరిన్ని వీడియోస్ చేయడానికి స్ట్రాంగ్గా ఉంటానండి. Thank you so much everyone. నేనైతే ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ ఆర్గనైజ్ చేసుకోవడానికి కవర్లో వేసుకుంటున్నానండి. నాకు ఎందుకో ఈ కవర్లు అంటే భలే ఇష్టం అండి. DMart నుంచి గ్రాసరీ తెచ్చుకుంటాం కదా, నేను వెజిటేబుల్స్ అన్నీ ఎప్పుడూ నా పెళ్ళయ్యిన దగ్గర నుంచి కూడా నేను ఈ కవర్లలోనే వేసుకుంటానండి. ఎందుకో నాకు స్టోరేజ్ కంటైనర్స్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు. మీరు స్టోరేజ్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటారా లేకపోతే కవర్లో స్టోర్ చేసుకుంటారా అయితే కామెంట్ చేసి చెప్పండి. నా ముందుగా మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నేను ఇంకా మోటివేట్ అవుతూ ఉంటాను. మీరు ఇచ్చే ఒక లైక్.